నమస్తే అండి, నా పేరు PULLESHWAR, VASTU కన్సల్టెంట్ని. ఈరోజు మన వీడియోలో ఎత్తు పల్లాల గురించి వివరించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఈ స్థలం, ఈ స్థలంలో ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. అయితే నైరుతిలో ఎత్తుండాలి, ఈశాన్యంలో పల్ల ఉండాలి అనేది అందరికీ తెలిసిన విషయం అండి. అది ఏ విధంగా ఉండాలి అనేది వివరించబోతున్నాను. ఎగ్జాంపుల్, ఇదంతా స్థలం అనుకోండి. ఈ స్థలంలో ఇక్కడ జీరో ఉండాలి, ఈశాన్య భాగం జీరో. ఇక్కడ నుంచి ఆగ్నేయానికి ఒక్క అంగుళం, అంటే స్థలాన్ని బట్టి, స్థలం పెద్దగా ఉందనుకోండి రెండు అంగుళాలు, మూడు అంగుళాలు, నాలుగు అంగుళాలు ఇక్కడ ఇట్లా నుంచి ఇట్లా వెళ్ళాలి. ఇది రెండో స్థానం, ఇది మొదటి స్థానం. ఇక్కడ నుంచి రెండో స్థానం నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలండి, మూడో స్థానం, అంటే ఇది వాయువ్యం. ఇక్కడ నుంచి మళ్ళీ ఇది నాలుగో స్థానం, ఇక్కడికి రావాలి. అయితే ఇక్కడ ఈశాన్యంలో జీరో చేసి ఇక్కడ ఇక్కడ మ్యాక్సిమం ఒకే లెవెల్ ఉండేటట్టు చూడాలండి. వాయువులో కొంచెం ఎత్తున్న ఇబ్బంది లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ మూడు ఉండాలి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు కూడా ఉన్న ఇబ్బంది లేదు. ఇక్కడ తర్వాత మూడు ఉండాలి. అంటే అంగుళాల గురించి చెప్తున్నాం. అదే పెద్ద స్థలాలు అనుకోండి, ఈశాన్యం డౌను ఇలా స్లోపుగా ఉండాలండి. అంటే ఏటవాలుగా ఉండాలి తప్ప మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎత్తు ఉండాలని చెప్పి స్టెప్ ఉండకూడదు, స్టెప్ ఉండకూడదు. అంటే ఫ్లోరింగ్ లెవెల్ ఎప్పుడూ కూడా స్టెప్ ఉండకూడదు. ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎత్తు పొలాలు చూసుకునేటప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకోవాలి. ఇది స్థలానికి సంబంధించి. అలాగే ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇల్లు అనుకుంటే ఇంట్లో కూడా అండి, ఇంట్లో ఫ్లోరింగ్ లెవెల్ మనం టైల్స్ వేసినా గ్రానైట్స్ వేసినా ఇక్కడ జీరో ఉండాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్, ఇక్కడ టూ ఇంచ్. కొంతమంది ఇక్కడ ఈ ఆగ్నేయ భాగంలో లోపల వాష్ ఏరియా ఇచ్చినప్పుడు, యూటిలిటీ ఏరియా ఇస్తున్నప్పుడు ఇక్కడ ఒక నాలుగు అంగుళాల హైట్ ఉంటుందండి. నాలుగు అంగుళాలు హైట్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ పైప్ లైన్లు ఇస్తుంటారు. ఆ పైప్ లైన్ల మందం ఈ ఆగ్నేయంలో ఎత్తు పెడుతుంటారు. దీనివల్ల ఆగ్నేయ దోషాలు, ఆగ్నేయం ఎత్తు, దానివల్ల అనారోగ్య సమస్యలు, హాస్పిటల్ ఖర్చులు వస్తుంటాయండి. గమనించండి, ఆగ్నేయం ఎత్తు ఉండటం వల్ల ఆగ్నేయం ఎత్తు ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు, ఆరోగ్య దెబ్బతింటం, అంటే హాస్పిటల్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అలాగే వాయువులు కొంతమంది ఎత్తు ఎత్తు ఇస్తారండి. ఇక్కడ ఎత్తు ఒక అంగుళం రెండు అంగుళాల ఇబ్బంది లేదండి. నాలుగు అంగుళాలు, ఆరు అంగుళాలు, కొన్ని కొన్ని చోట్ల అయితే తొమ్మిది అంగుళాలు వాయువులో ఎత్తు ఇస్తుంటారు. ఈ వాయువ్యంలో ఎత్తు ఇవ్వటం వల్ల, అంటే ఇక్కడ బాత్రూమ్ ఉన్నా, వాష్ ఏరియా ఉన్నా, కొంతమంది వా వాయువ్యంలో బయట బాత్రూమ్ ఉండి ఇండియన్ టాయిలెట్స్ పెడుతుంటారండి. కనీసం ఆరు నుంచి తొమ్మిది అంగుళాల హైట్ ఉంటుంది. ఈ హైట్ ఉండటం వల్ల, ఇక్కడ వాయువులో హైట్ ఉండటం వల్ల ఈ వాయు దోషం ఏర్పడి ఈ హైట్ వల్ల మొదటి సంతానం బయట ఉండటం, అంటే జాబ్ చేస్తూ ఇంట్లో ఇంటికి సంబంధం ఉంటుంది, కాకపోతే బయట ఉంటారు. అలాగే అన్నదమ్ములు ఉంటే విడి విడిపోవడం, విడివిడిగా ఉండటం, అంటే గొడవలు వచ్చేం కాదండి, విడివిడిగా ఉండటం. అలాగే భార్యాభర్తలు కూడా కొన్ని సందర్భాల్లో, అంటే అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భాల్లో ఆ ఇంటిని బట్టి, ఆ ఇంటి పరిసర ప్రాంతాలను బట్టి భార్యాభర్తలు కూడా విడివిడిగా ఉండటం, ఇవన్నీ కూడా వాయు దోషాల కింద వస్తాయండి. అయితే ఒకటి, ఈ ఈ వాయు దోషం, ఆగ్నేయ దోషం రెండు ఎత్తున్నాయి అనుకోండి, ఇంకా మరీ డేంజర్. ఈ రెండు హైట్ ఉండటం వల్ల ఇంకా అంటే చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వస్తుంటాయండి. ఈ ఆగ్నేయం ఎత్తు ఉండటం వల్ల పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, అవి ఇంటిని గమనించి చూసి చెప్పాలి తప్ప అది ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది ఇంటిని గమనించి చెప్పాలండి. రెండు, ఇప్పుడు ఆగ్నేయంలో కొన్ని చోట్ల గుంటలు ఉంటాయండి. అంటే సెప్టిక్ ట్యాంకులు లేదా బోరు బావిలు లేదా కొంచెం పల్లం ఉంటుంది. అయితే అక్కడ ఆగ్నేయంలో పల్లం ఉన్నప్పుడు కూడా ఆగ్నేయ దోషం కిందనే వస్తుంది. ఈ ఆగ్నేయ గుంటలు ఉంటే యాక్సిడెంట్లు అవుతాయండి. యాక్సిడెంట్లు అవుతాయి, ప్లస్ రెండవ సంతానం కూడా క్రూరంగా తయారవుతారు. అబ్బాయి అయినా అమ్మాయి అయినా, అంటే రెండవ సంతానం వరకే చెప్తున్నా. ఇది మొదటి, ఇప్పుడు దీనికి మొత్తం ఎనిమిది స్థానాలు ఉంటాయండి. ఎనిమిది స్థానాలను బట్టి ఎనిమిది సంతానం మంది ఎట్లా ఉండొచ్చో చెప్పొచ్చు. అయితే ఇది మొదటి స్థానం ఈశాన్యం, ఇది ఆగ్నేయం రెండో స్థానం, ఇది వాయువు మూడో స్థానం, ఇది మొదటి సంతానం, ఇది రెండో సంతానం, ఇది మూడో సంతానం కింద మేము పరిగణించబడుతుంది. అయితే ఇక్కడ ఆగ్నేయం రెండో స్థానం కాబట్టి రెండో సంతానం ఆగ్నేయం గుంటలు ఉంటే కొంచెం క్రూరత్వం, అంటే మన స్పీ స్పీడ్ ఎక్కువ, కొంచెం కోపత కోపం ఎక్కువ ఉండటం, అయితే ఈ లైఫ్ సెట్ కాకపోవడం, అంటే చిన్నతనం నుంచి కూడా ఆ లక్షణాలు మీకు కనిపిస్తుంటాయి. దాని తర్వాత కొంచెం యుక్త వయసు వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా ఈ ఆగ్నేయానికి సంబంధించిన దోషాలే. ఈ ఆగ్నేయాలకు సంబంధించి ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా మీ మీ ఇల్లు ఎలా ఉంది ఏంటి చూసి చెప్పాల్సిందే తప్ప, అంటే మీకు ఈ ఒక్క వీడియోలోనే అర్థం కావడం అనేది చాలా కష్టం అండి. అలాగే వాయు దోషంలో కూడా, వాయువులో కూడా గుంటలు ఉన్నా కానీ ఇటు వైరాలు ఉంటాయండి. అంటే ఇంటికి సంబంధించిన ఇప్పుడు రక్త సంబంధికులు ఉంటారు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు, బావలు, బామ్మర్దులు, మేనమామలు, బాబాయిలు, పెద్దనాన్నలు, వీళ్ళందరికీ సంబంధించి వాయువ్యంలో గుంటలు ఉంటే వైరం ఉంటుందండి. ఇంకోటి వాయువులో గుంటలుండి దానిపైన మెట్లు ఉంటాయి కొన్ని కొన్ని చోట్ల. వాయువులో గుంటలుండి కొన్ని కొన్ని చోట్ల బాత్రూమ్లు కూడా నిర్మిస్తారు. వాయువులో గుంటలు ఉన్నప్పుడు దాని మీద దానిపైన బాత్రూమ్లు ఉన్నప్పుడు, మెట్లు ఉన్నప్పుడు అక్కడ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు వస్తాయండి. అంటే కిడ్నీలో రాళ్ళు రావడం, కిడ్నీలు కొన్ని కొన్ని చోట్ల ఫెయిల్ అవ్వడం, ఈ వాయువు గుంటలు ఉన్నప్పుడు అట్లాంటి సందర్భాలు ఎదురవుతాయి. ఇంకా దీనికి తోడు దీనికి ఇది కూడా తోడైతే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా ఆ ఇంటిని బట్టి, ఇంటి పరిసరాలను బట్టి చూసి చెప్పొచ్చండి. ప్రస్తుతానికైతే ఇది మీకు ఇంకా ఈశాన్యం ఎత్తు, ఈశాన్యం ఎత్తు ఉంటే అంతటి అరిష్టం ఇంకోటి ఉండదండి. అంటే డెవలప్ అనేది ఉండదు, ఆర్థికంగా డెవలప్ అనేది ఉండదు, మొదటి సంతానం కూడా సెట్ అవ్వదు. ఇంకోటి మందబుద్ధి ఏర్పడుతుందండి, జ్ఞాపక శక్తి తగ్గిపోతూ ఉంటుంది ఈశాన్యం ఎత్తు ఉండటం వల్ల. పిల్లలకైతే చదివింది గుర్తుండకపోవటం, ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వటం, యజమానికైతే అంటే గుర్తుండకపోవడం, మతి స్థిమితం అంటే మతి స్థిమితం కానీ బేచైన్ బేచైన్గా ఉండటం అనేది ఈశాన్యం ఎత్తు ఉండటం వల్ల ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. ఇంకా దీనికి తోడు ఆగ్నేయ దోషం ఉందనుకోండి, ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. దీనికి తోడు ఇది వాయు దోషం అంటే ఒకే దోషం ఉంటే, ఇంకోటి చూడండి, ఒకే దోషం ఉంటే వాయు దోషం ఉంది అంటే ఎత్తుంది, ఇబ్బంది ఏం లేదు. దీనికి తోడు ఆగ్నేయ దోషం ఉంటే ఇబ్బంది, దీనికి తోడు మళ్ళీ ఈశాన్య దోషం ఉంటే ఇబ్బంది, దీనికి తోడు నైరుతి దోషం ఉంటే ఇంకా ఇబ్బంది. అందుకని ఈ పూర్తిగా ఈ ఒకే వీడియోలో అంతా వివరించడం కష్టం అండి. మీకు ఏదన్నా సమస్య ఉంటే చెప్పండి, ఆ సమస్య దేనివల్ల వస్తుంది అనేది నేను వివరిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.